హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు మిరియాల చారు చేస్తున్నాను. ఎలా తయారు చేద్దామో చూద్దామండి. అందులోకి ఏమేమి వేస్తానో చూపిస్తారండి.
దానికోసమని నేను తీసుకుంటాను చింతపండు, టమాటా, కందిపప్పు. మిగతావి కూడా చూపిస్తారండి వీడియో తీస్తూ. చింతపండుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకున్నానండి. ఈ కందిపప్పు కూడా నేను ఒక రెండు గంటల సేపు నేను నానబెట్టుకున్నాను, ఎందుకంటే గిన్నెలోనే ఉడికిద్దామని. ఇది చాలా టైం పట్టేటట్టు ఉన్నదని మళ్ళీ కుక్కర్లో పెట్టేసినారండి. నేను చింతపండు ఎంత తీసుకున్నానంటే నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయలు ఉంటాయి కదా, అంత సైజు తీసుకున్నాను. ఇగోండి మిరియాలు, ధనియాలు అవన్నీ రెండు రెండు స్పూన్లు అండి. ధనియాల కన్నా మిరియాలు కొన్ని ఎక్కువ వేసుకోవాలండి. ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర. నేను అన్ని చేత్తోనే అంచనాగా వేసుకుంటానండి. జీలకర్ర సలవ చేస్తుంది, మళ్ళీ మిరియాలు ఒకటైతే మళ్ళీ వేడి చేసేస్తుంది కదా, అందుకని ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు. ఎల్లుల్లి రెబ్బలు వేస్తే చాలా మంచిది. ఎల్లుల్లి చాలా మంచి చేస్తుంది శరీరానికి. ఇలా కానీ ఒక వారానికి ఒకసారి ఇలాగా వారంలో రెండుసార్లు కానీ చేసుకుని తినామంటే, ఇప్పుడు వర్షాకాలం కదా, ఇలా మిరియాల చారులు అవి చేసుకొని తింటుంటే మనకి బాగుంటుంది, పిల్లలకి కూడా జలుబు చేయదు, దగ్గు రాదు, కఫం పట్టదు. ఎప్పుడైనా చేసుకోవచ్చులండి. ఇప్పుడు వర్షాకాలంలో వర్ష వారానికి రెండు మూడు సార్లు చేసుకుని తాగితే మంచిది. ఎండాకాలంలో అయితే వారానికి ఒకసారి చేసుకుంటే ఏం కాదులేండి. ఇదిగోండి పప్పు కుక్కర్లో పెట్టేసిన కదా, మంచిగా ఉడికిపోయింది కదా, దీన్ని మెత్తగా చేసేసుకున్నాను కదా. ఇందాక చింతపండు నానబెట్టుకున్నాను కదా, దాన్ని బాగా పిసికేసి దాంట్లో ఉన్న రసం అంతా, చింతపండు రసం అంతా తీసేసి పప్పులో వేసేసుకుందాం. ఇలాగా మొత్తం రసం అంతా పిప్పు అందులో పడకుంటే ఇలా చెయ్యి అడ్డు పెట్టుకొని ఈ పిప్పు మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు ఇందాకల్లా మనం టమాటా పండు తీసుకున్నాం కదా, మీరు ఒకవేళ ఈ టమాటా పండు ఇలా వద్దనుకుంటే పప్పులో వేసి ఉడికించుకోవచ్చు టమాటాకి టమాటాలాగా. నేనైతే చాలా పండులా ఉంది కదా ఇంకెందుకులే అనేసి చేత్తోనే మెదిపేసుకున్నాం. ఇలాగా మొత్తం మెత్తగా మెదిపే చిదిపేసుకొని ఈ పప్పులో టమాటా చింతపండు రసం, టమాటా రసం రెండు కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇందులో ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. కొన్ని మెంతులు, మెంతులు వేసుకుంటే ఎందులోనైనా చాలా బాగుంటుందండి ఫ్లేవరు. కొన్ని ఆవాలు, కొంచెం పోపు మినపప్పు, కొంచెం జీలకర్ర, పోపు మొత్తం పోపు దినుసులు. ఇందులోనే రుచికి సరిపడా కరివేపాకు వేసుకుందాం. దీన్ని కలిపి ఇందాకలా మనం పొడి పొడి చేసుకున్నాం కదా, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లి ఇవన్నీను వీటిని ఇప్పుడు ఈ పోపులో వేసి బాగా కలుపుకుందాం.
ఇవన్నీ పచ్చివి కదా, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అంత సిమ్లో పెట్టి చేసుకోవాలండి. హైలో పెట్టి చేసుకున్నాం అనుకోండి ఇదంతా మాడిపోయి మాడి వాసన వస్తుంది, రసం టేస్టే మారిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయినాక మనం ఇందాకల్లా రెడీ చేసుకున్నాం కదా రసం, పప్పు టమాటా చింతపండు రసం, అది కొంచెం పసుపు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఇలా నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే గ్లాసులను ముందు దించగానే గ్లాసులో వేసుకొని తాగుతానండి, అంత ఇష్టం నాకు మిరియాల రసం అయితే. ఇదిగోండి మొత్తం వేగిపోయింది కదా, ఈ రసం అంతా ఇందులో పెట్టి అంత సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఇందులో ఉప్పు కూడా వేసుకుందాం రుచికి సరిపడగా. ఒక రెండు స్పూన్లు వేసాను నేను. రెండు స్పూన్లు వేసిన తర్వాత చూస్తున్నాను నేను, ఏదైనా ఉప్పు వేసినాక మళ్ళీ చేతిలో వేసుకొని టేస్ట్ చూసినాక సరిపోకపోతే వేసుకుంటాను. ఎందుకంటే చారులో మరుగుతున్నప్పుడే ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి, దానికి సరిపడగా. ఇలాగోండి చూసారా, ఇలాగే మరిగేటప్పుడు మనం కొత్తిమీర వేసుకొని ఇలా దించుకుంటే సరే మిరియాల రసం రెడీ. ఇగోండి నేను చెప్పాను కదా, ఫస్ట్ గ్లాసులో వేసుకొని టేస్ట్ ఎలాగున్నది చూస్తున్నాను. చాలా వేడిగా ఉంది, తాగుతున్నాను. కానీ నాకు నాలుక కాలిందండి. మీరు అలా చేయకండి, చల్లారినాక గోరువెచ్చగా ఉండేటప్పుడే తాగండి. నాలుక కాలిపోయిందంటే ఇంకేం తినలేము. బో చాలా వేడిగా ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు మిరియాల రసం చేసుకొని తింటారని ఆశిస్తూ ఒక కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.